హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో అటుకులతో చాలా ఈజీగా అలాగే హెల్తీగా టేస్టీగా చేసుకుని నాలుగు రకాల రెసిపీస్ చూపించబోతున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా ఆ రెసిపీస్ ఏంటో చూసేద్దాం. ముందుగా అటుకులతో టేస్టీ payasam ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
మీరు వీడియోలో చెప్పిన పర్ఫెక్ట్ కొలతలు ఫాలో అయ్యి payasam చేస్తే ఎంతసేపు అయినా కానీ payasam గట్టిగా అయిపోకుండా చాలా టేస్టీగా ఉంటుంది. పండగలప్పుడే కాదండి, మనకి ఎప్పుడైనా sweet తినాలనిపించినప్పుడు ఎంతో ఈజీగా క్విక్గా ఫైవ్ మినిట్స్లో చేసుకునే ఈ అటుకుల payasam ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఈ payasam తయారు చేసుకోవడం కోసం అరకప్పు బెల్లాన్ని ఇలా సన్నగా తరిగి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు బెల్లంలో ఒక పావు కప్పు వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని కరిగించుకోవాలి. ఈ బెల్లం కరిగేలోపు మనము ఇంకొక స్టవ్ మీద పాయసానికి కావాల్సిన పాలు వేడి చేసుకుందాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని దానిలో ఒక మూడు కప్పుల పాలు తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు అటుకులు తీసుకుంటున్నాను. ఒక కప్పుకి మూడు కప్పుల పాలు సరిపోతాయి. లేదంటే మీరు ఒక కప్పు ఎక్స్ట్రా అయినా తీసుకోవచ్చు. మనకి కిచెన్లో పని త్వరగా అయిపోవాలి అనుకున్నప్పుడు ఇలా రెండు స్టవ్లు వెలిగించుకుని ఒకదాని మీద బెల్లము, ఒకదాని మీద పాలు పెట్టుకుంటే మనకి త్వరగా అయిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం కరిగింది కదండి, ఇది పాకం రానవసరం లేదు. ఇలా ఒక రెండు పొంగులు రాగానే ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు మనకి పాలు కూడా బాగా మరిగిపోయి ఉన్నాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పాలు కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని, ఒక టేబుల్ స్పూన్ సన్నగా కట్ చేసుకున్న బాదం పప్పు, అలాగే ఒక టేబుల్ స్పూను బ్లాక్ కిస్మిస్, అలాగే ఒక టేబుల్ స్పూను సారపప్పు వేసుకుంటున్నాను. మీరు మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ కానీ నట్స్ కానీ వేసుకుని ఫ్రై చేసుకుని, ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒక కప్పు అటుకులు తీసుకోవాలి. అటుకులు మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా మీడియంగా ఉన్న అటుకులను తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. మీరు మరీ పల్చటి అటుకులు తీసుకుంటే కనుక payasam ముద్దలాగా అయిపోతుంది. అందువలన కొంచెం మందగా ఉన్న అటుకులు అయితే పాయసానికి బాగుంటాయి. అటుకులు క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత మనం కాచి పెట్టుకున్న పాలను కూడా దీనిలో కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. కొంచెం పాలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ ఇంకొంచెం పాలు యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మూడు కప్పుల పాలు మొత్తం అటుకులు పాయసానికి సరిపోతాయి. మీకు ఇంకా పలుచగా కావాలంటే ఇంకొక అరకప్పు ఎక్స్ట్రా అయినా తీసుకోవచ్చు. ఇలా పాలన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా మనము అటుకుల్ని తీసుకుని చేత్తో ప్రెస్ చేసినట్లయితే ఇలా పిండిగా అయితే పర్ఫెక్ట్గా కుక్ అయినట్లు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్ళను కూడా యాడ్ చేసుకోవాలి. బెల్లం వాటర్ని ఫిల్టర్తో ఫిల్టర్ చేసుకున్న తర్వాత దీనిలో వేసుకోవాలి. బెల్లం కరిగించిన వాటర్ని మనం చల్లగా అయిన తర్వాత కలుపుకుంటే పాలు విరిగిపోకుండా ఉంటాయి. దీనిలోనే పావు టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పాయసాన్ని రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చివరిగా మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మీరు ఈ payasam కోసం మొత్తం పాలనే కాకుండా ఒక కప్పు వాటరు, రెండు కప్పుల చిక్కటి పాలు తీసుకున్నా కానీ టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా హెల్తీగా అటుకుల payasam రెడీ అయిపోయింది. ఇలా మనము ఒక కప్పు అటుకులకి మూడు కప్పుల పాలు అంతకంటే ఎక్కువ తీసుకున్నా చాలాసేపు అయిన తర్వాత కూడా అటుకుల payasam గట్టిపడకుండా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
ఇప్పుడు నెక్స్ట్ మనం అటుకులతో చేసుకునే రెండో రెసిపీ ఏంటో చూసేద్దాం. ఈ రెసిపీ మనము ఫైవ్ మినిట్స్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఈ రెసిపీ తయారు చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక మందపాటి కడాయి పెట్టుకొని దానిలో ఒక కప్పు అటుకులు వేసుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని అటుకులు క్రిస్పీగా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అటుకులు త్వరగా ఫ్రై అవ్వడం కోసం ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకుంటున్నాను. అటుకులు మాడిపోకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ అటుకులు అయితే ఫ్రై అయిపోయాయి. మీరు అటుకులు తీసుకున్నట్లయితే ఇలా ప్రెస్ చేసినప్పుడు విరిగిపోవాలి. ఇలా క్రిస్పీగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. అలాగే ఒక టేబుల్ స్పూను సన్నగా కట్ చేసుకుని ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక హాఫ్ కప్పు తరిగిన బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు అటుకులకి ఒక హాఫ్ కప్పు బెల్లం తీసుకుంటున్నాను. మీరు ఎక్కువ స్వీట్ తినేట్లయితే కొంచెం ఎక్కువ బెల్లం వేసుకోవచ్చు. అలాగే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వాటర్ ఎక్కువ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. బెల్లాన్ని పూర్తిగా కరిగించుకొని ఒకసారి ఫిల్టర్ చేసుకొని మళ్ళీ ఈ కడాయిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ బెల్లం మనకి పాకం రావాల్సిన అవసరం లేదండి. ఇలా ఒక రెండు పొంగులు వచ్చిన తర్వాత మనము రెండు ఫింగర్స్తో మీరు ఇలా కొంచెం పాకం టచ్ చేస్తే కొంచెం స్టిక్కీగా వస్తే సరిపోతుంది. ఈ టైంలోని స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న అటుకుల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని అటుకులు పాకం మొత్తం కలిసేలాగా బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అటుకులు పాకాన్ని మొత్తం పీల్చుకున్న తర్వాత ఇలా ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవటమే. ఈ స్వీట్ని మీరు ఎప్పుడైనా పండగలప్పుడు ప్రసాదంగా కూడా చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ పోహాతో sweet రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ అటుకులతో హెల్దీ అండ్ టేస్టీ laddu ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ హెల్దీ లడ్డూని ప్రసాదంగానే కాకుండా పిల్లలకి స్నాక్స్గా కూడా చాలా తేలిగ్గా చేసి పెట్టచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా క్విక్గా ఈ లడ్డూని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ laddu ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక మందపాటి ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక టీ స్పూను నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు అటుకుల్ని తీసుకోవాలి. ఇక్కడ నేను మందపాటి అటుకులనే తీసుకుంటున్నానండి. మీరు ఏ అటుకులైనా తీసుకోవచ్చు. నెయ్యి వేడైన తర్వాత ప్యాన్లో వన్ కప్ అటుకుల్ని యాడ్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని అటుకులు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అటుకుల్ని మనము చేత్తో నలిపినప్పుడు ఈజీగా విరిగిపోవాలి. ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు అటుకుల్ని ఫ్రై చేసుకొని ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకున్న అటుకుల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని దానిలోని ఒక హాఫ్ కప్పు ఫుల్ మకానా వేసుకోవాలి. వీటిని తామర గింజలను కూడా అంటామండి. ఏ సూపర్ మార్కెట్లో అయినా అవైలబుల్గా ఉంటాయి. ఇవి కూడా హెల్త్కి చాలా మంచిది. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరిని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు కొబ్బరి ముక్కల బదులు మీ దగ్గర ఉంటే కొబ్బరి పొడినైనా యూజ్ చేసుకోవచ్చు.
ఈ ఫూల్ మఖానా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలో ఒక టీ స్పూను నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. నువ్వులు ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనకి ఫుల్ మఖానా ఇలా క్రిస్పీగా ఫ్రై అయితే సరిపోతుంది. మీకు అటుకులతో మరిన్ని రెసిపీస్ కావాలంటే ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న అటుకులు ఫుల్ మఖానా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దీనిలోని రెండు యాలకులు కూడా వేసుకుని వీటిని కోర్స్ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ కప్పు తరిగిన బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. మీరు తినే స్వీట్నెస్ని బట్టి బెల్లం క్వాంటిటీ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న పౌడర్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుని ఒకసారి పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే లడ్డూలు చుట్టుకోవడం కోసం పూర్తిగా నెయ్యినే యూజ్ చేయొచ్చు. మీరు నెయ్యితో లడ్డూలు చుట్టుకోవాలనుకుంటే నెయ్యి కొంచెం వేడి చేసుకొని వేసుకోండి. కానీ ఇక్కడ నేను కాచి చల్లార్చిన పాలతో లడ్డూలు చుట్టుకుంటున్నాను. ఈ పిండిలో ఒకటి రెండు టేబుల్ స్పూన్ల కాచి చల్లార్చిన పాలను యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ లడ్డూలు ప్రిపేర్ చేసుకోవడం కోసం ఎక్కువ పాలు ఏమీ అవసరం ఉండదండి. ఇలా పిండి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో నేను ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం వేసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని దీనిలో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు laddu ఏ సైజు కావాలో చూసుకొని దాన్ని బట్టి పిండి ముద్దను తీసుకొని ఇలా laddu షేప్లో ప్రిపేర్ చేసుకోండి. ఈ లడ్డూలను ఫస్ట్ టైం అయినా కానీ ఎవరైనా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఎంతో హెల్తీగా టేస్టీగా అటుకుల laddu ఎలా తయారు చేసుకోవచ్చో. ఒకసారి మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో laddu ప్రిపేర్ చేసి ఎలా వచ్చాయో కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. నెక్స్ట్ అటుకులతో మరో ప్రసాదం కమ్మని అటుకుల దద్దోజనం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. రెగ్యులర్గా చేసుకునే దద్దోజనం అయితే కాదండి, దీంట్లో ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ వేసుకోవడం వల్ల టేస్ట్ ఇంకా బాగా వస్తుంది. అదేంటో కూడా చూసేద్దాం. అందరికీ తెలిసిన రెసిపీనే కదా అని వీడియోని స్కిప్ చేస్తే మీరు ఒక మంచి రెసిపీని మిస్ అవుతారు. దద్దోజనం ఎక్కువసేపు అయినా కానీ గట్టిపడకుండా కమ్మని రుచితో రావాలి అంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో కూడా చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు మందపాటి అటుకులు తీసుకోవాలి. ఈ రెసిపీ కోసము కొంచెం మందంగా ఉన్న అటుకులే తీసుకోవాలి. పల్చటి అటుకులు అయితే ముద్దగా అయిపోతుంది. ఇదే రెసిపీని మీరు రైస్తో లేదా మిల్లెట్స్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు అటుకుల్లో తగినన్ని వాటర్ పోసుకొని ఒకసారి వాష్ చేసుకొని వాటర్ తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కానీ డైట్ ఫాలో అవ్వాలి అనుకునే వాళ్ళకి కానీ రైస్కి బెస్ట్ ఆల్టర్నేటివ్ అంటే అటుకులు. అటుకుల్ని వాష్ చేసుకున్న తర్వాత ఇలా వాటరు డ్రైన్ చేసుకొని ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక ఫుల్ కప్పు తీయటి పెరుగుని తీసుకోవాలి. అలాగే ఈ టైంలో అటుకులు ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టుకొని వాటర్ డ్రైన్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను నానబెట్టుకోవడానికి కూడా పెరుగునే యూజ్ చేసుకుంటున్నాను. ఇలా పెరుగులో అటుకులు నానబెట్టుకోవటం వల్ల తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిలో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి మనం తాలింపు రెడీ చేసుకుందాం. ఈ రెసిపీని ఓన్లీ పండగలప్పుడే కాదండి, ఎప్పుడైనా సమ్మర్లో కానీ లేదా నైట్ టైం కానీ డిన్నర్కి ఆల్టర్నేటివ్గా తీసుకొని తింటే పొట్టలో కూడా హాయిగా ఉంటుంది. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ అయినా వేసుకోవచ్చు.
నెయ్యి వేడైన తర్వాత దీనిలో ఒక అర టీ స్పూను పచ్చిశనగపప్పు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పది పన్నెండు జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో ఒక అర టీ స్పూను మిరియాలు వేసుకుని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత దీనిలో సన్నగా తరుగుకున్న అల్లం ముక్కలు లేదా అల్లం తరుగు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం మిరియాలు వేసిన దద్దోజనం తినటం వల్ల సీజనల్గా వచ్చే దగ్గు జలుబులను తగ్గించి శ్వాస ఇబ్బంది లేకుండా చేస్తుంది. తాలింపు దినుసులు ఫ్రై చేసుకునేటప్పుడు మంటని సిమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి తాలింపు వేయించుకుంటే మాడిపోయి మనకి దద్దోజనం టేస్ట్ అనేది అసలు బాగుండదు. అల్లం తురుము వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిరపకాయ, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక అర టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చివరిగా రెండు రెమ్మల కరివేపాకు, ఒక పావు టీ స్పూను ఇంగువ వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి ఇంగువ వేసుకోవటం వలన డైజెషన్కి చాలా హెల్ప్ అవుతుంది. అలాగే మంచి ఫ్లేవర్ వస్తుంది దద్దోజనానికి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎలాంటి కుకింగ్ వీడియోస్ కావాలో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ముందుగా పెరుగు కలిపి పెట్టుకున్న అటుకులు తీసుకోవాలి. దీనిలో నేను ఒక అరకప్పు కొబ్బరి పాలు చిక్కడివి పోసుకుంటున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, కానీ చాలా కమ్మదనం వస్తుంది కొబ్బరి పాలు వేసుకుంటే. మీరు కొబ్బరి పాలు బదులు ఇక్కడ ఒక అరకప్పు నార్మల్ పాలైనా తీసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీనిలో మరలా ఒక అరకప్పు పెరుగు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇక్కడ మీరు పాలు తీసుకునేటప్పుడు కాచి చల్లార్చిన పాలే వేసుకోవాలి. వేడి పాలు వేసుకుంటే సాల్ట్ ఉంటుంది కాబట్టి విరిగిపోయినట్లుగా అయిపోతుంది. ఇప్పుడు దీనిలోకి మనము ఫ్రై చేసి పెట్టుకున్న తాలింపు వేసుకొని ఒకసారి బాగా కలిపేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత దీనిలోనే దానిమ్మ గింజలు కూడా వేసుకోండి. ఇది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా దానిమ్మ గింజలు వేసుకోవటం వల్ల తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనకి అటుకుల దద్దోజనము థిక్ కన్సిస్టెన్సీలో ఉంది కదా. ఇప్పుడు మరలా ఒక హాఫ్ కప్పు కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. ఒక కప్పు అటుకులకి ఒకటిన్నర కప్పు పెరుగు, ఒక కప్పు పాలు తీసుకున్నాను నేను. కన్సిస్టెన్సీ అనేది పల్చగా ఉంటే మనకి ఆరిపోయిన తర్వాత కూడా గట్టిపడకుండా ఉంటుంది. మీకు ఇంకా గట్టిగా ఉంది అనిపిస్తే ఇంకొక పావు కప్పు పెరుగు కానీ పాలు కానీ యాడ్ చేసుకోండి. అంతేనండి, చూసారుగా ఎంతో సింపుల్గా కమ్మని రుచికరమైన అటుకుల దద్దోజనం ఐదే నిమిషాల్లో రెడీ అయిపోయింది.
చూసారు కదండి, ఎంతో ఈజీగా అటుకులతో నాలుగు రకాల ప్రసాదాలు ఎలా తయారు చేసుకోవాలో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీకు ఇలాంటి మరిన్ని రెసిపీ అప్డేట్స్ నోటిఫికేషన్ రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.